హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న ఇడ్లీ సాంబారు, వడా సాంబారు, ఏదైనా ఒకటే సాంబారు. మరి ఈ ఇడ్లీ సాంబారు ఎలా చేసుకోవాలి ఏంటి అని పూర్తి వివరంగా కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఈ వీడియో కనుక స్కిప్ చేస్తే మీకు అస్సలు అర్థం కాదండి, ప్రాసెస్ అలా ఉంటుంది. మరి హోటల్ స్టైలు అంటే కొద్దిగా ప్రాసెస్ ఉంటుంది కదండి. మరి చాలా టిప్స్తో ఈ హోటల్ సాంబార్ అనేది చాలా ఈజీగా చేసి చూపించారండి. మీ అందరికీ అర్థమయ్యే విధంగా, అసలు వంట రాదు అనే వాళ్ళు కూడా ఈజీగా చేసే విధంగా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో ఇడ్లీ సాంబార్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒక 100 గ్రాముల పచ్చిపప్పు, ఒక 150 గ్రాముల పెసరపప్పు, ఒక 150 గ్రాములు కందిపప్పు, కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, ఒక 4 పచ్చిమిర్చి, 10 ఎండుమిర్చి, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, కొద్దిగా బెల్లం, ఒక క్యారెట్ ముక్క, కొద్ది కరివేపాకు, కొద్ది కొత్తిమీర, 2 పెద్ద ఉల్లిపాయలు, 2 టమాటాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి ఒక రెబ్బ. ఇవండి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం వీడియోలో సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాం. కందిపప్పుని, ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పాన్ పెట్టుకొని సాంబార్ కావాల్సిన మసాలా దినుసులన్నీ వేపుకుందామండి. ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఒక స్పూను మెంతులు వేసుకుందాం. ఈ మెంతుల్ని దోరగా వేపుకుందాం. మసాలాలు వేపుకునేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, మనకు రుచి సరిగా రాదు. మనం చేసేది ఏ కర్రీ కానీ లేకపోతే సాంబార్ కానీ ఏదైనా కానీ కలర్ కూడా మారిపోతుంది, టేస్ట్ మారిపోద్ది. అందుకు కాబట్టి ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకున్నాం. ఇప్పుడు ఇవి దోరగా వేగాయి కదా, ఇందులోనే ఒక 2 స్పూన్లు ధనియాలు కూడా వేస్తాం. ఈ రెండు బాగా దోరగా వేగాయండి. ఇందులోనే మనం ముందుగా తీసుకున్నాం కదా పచ్చిపప్పు కూడా వేసేద్దాం.
ఈ పచ్చిపప్పును కూడా దోరగా వేయించుకోవాలండి. పచ్చిపప్పు వేయకపోతే సాంబారు టేస్టే మారిపోయిద్ది. ఆ పచ్చివాసన అన్నది నువ్వు సాంబార్ ఎంత ఉడికించినా పోదు, సాంబారు కూడా పచ్చివాసనలాగే ఉంటుంది. అందుకు కాబట్టి ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, పచ్చిపప్పు మాత్రం బాగా దోరగా ఎర్రగా వేగాలి. మనం వేసిన పచ్చిపప్పు ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. ఒక 10 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు. వీటిని కూడా ఈ కరివేపాకులో తడిపోయేలాగా ఎండుమిర్చి, ఇది ఈ చిన్నుల్లిపాయి ఒక నిమిషం పాటు వేపుకుందామండి.
ఓకే.
ఇవన్నీ బాగా వేగాయండి. ఇందులో ఓ 2 స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. అలాగే ఒక అర టీ స్పూను జీలకర్ర కూడా వేసాను. ఈ నువ్వులు ఎందుకు వేసానంటే, ఈ నువ్వులు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి సాంబారు. ఆ నువ్వులు మనం పేస్ట్ చేస్తాం కదా ఇవన్నీ, అప్పుడు ఆ నువ్వులు ఆ ఉడికినప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు సాంబార్లో కనిపిస్తుంది అనమాట. ఆ టేస్టే అద్భుతంగా ఉంటుంది అనుకోండి. ఇలా మీరు మసాలా వేపుకొని సాంబారు పెట్టుకుంటే గుమగుమలాడిపోద్ది సాంబార్. మీ ఇంట్లో చేస్తే 4 ఏళ్ళకి వెళ్ళిద్ది ఆ సువాసన. అది ఏంటో కొత్త వంట చేస్తున్నారు మన పక్కింట్లో అనుకుంటారు, అలాగ ఉంటుంది సాంబారు. అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము దీనికి యాడ్ చేసుకొని, ఒకవేళ మీ దగ్గర తురుము కానీ లేకపోతే ముక్కలు కూడా కోసి వేసుకోవచ్చు. ఏంటి ఇదంతా పేస్ట్ చేసుకున్నాం కొద్దిగా వాటర్ వేసుకొని. ఇప్పుడు మనం ఈ వేపుకున్న మసాలాలన్నీ మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకున్నామండి. ఇందులో మనం ఈ పచ్చి కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. మీకు పచ్చి కొబ్బరి తురుము అవైలబుల్ లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ముందుగా వాటర్ వేయకుండా కొద్దిగా పొడి పారేటట్టు వేసుకుందాం. తర్వాత వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా పొడి అయింది కదండి, దీంట్లో కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
చూసారు కదండి, పేస్ట్ రెడీ అయింది. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. సాంబార్కి పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని సాంబార్కి పోపు పెట్టుకుందామండి. ఆయిల్ ఎప్పుడు కూడా సాంబార్ తాలింపుకి కొద్దిగా వేసుకోవాలండి, రసానికి కానీ సాంబార్కి కానీ, లేదంటే పైన జిడ్డులాగా వస్తుందండి. ఇందులో కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి పలుకులు, ఈ పోపులో ఇంగువ వేస్తున్నానండి కొద్దిగా, అంటే మనం పెట్టుకునే సాంబార్కి తగ్గట్టు ఇంగువ వేసుకోవాలి. ఇందులో మనం ఇలా కట్ చేసుకోవాలండి సాంబార్కి. అప్పుడే సాంబార్లో ఉల్లిపాయ బాగా ఉడికి అది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ టమాటా ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇలాగే తరుక్కోవాలండి సాంబార్కి ఎప్పుడు కూడా. కొద్దిగా క్యారెట్ ముక్కలు కూడా వేస్తున్నాను. 4 పచ్చిమిర్చి చీలికలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుకుందామండి. ఇలాగా ఒక 2 నిమిషాలు ఇలాగే మగ్గనిద్దాం. పోపు పెట్టుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ పోపులో 2 నిమిషాలు ఇలా మెత్తబడ్డాక ఇందులో చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులోనే మనం ఇందాక గుజ్జు తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు గుజ్జు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పావు లీటర్ నీళ్లు పోసుకొని ముక్కలన్నీ మెత్తబడేదాకా ఉడికించుకుందాం. ముక్కలన్నీ చక్కగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సాంబార్ మసాలాని ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నామండి, లేదంటే ఉండకడుతుందండి ఇది. ఇప్పుడు మసాలా వేసాం కదండి, ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని ఇలాగ చిక్కగా వచ్చేటట్లు ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మరిగించుకుందాం కదండి. మనం వేసిన మసాలా బాగా ఉడుకుతూ ఉంది. ఇది త్వరగా అడుగు లాగిద్ది, అందుకు కాబట్టి మనం ఇలా అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఉంటుందండి. చూశారు కదా, మనం వేసిన మసాలా బాగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకుందాం. మనం ఇందులో పెసరపప్పు కందిపప్పు రెండు మిక్స్ చేశానండి. పెసరపప్పు వేస్తే మనం వేసిన చింతపండు గుజ్జుకి వీటికి మంచి రుచి వస్తుందండి. టిఫిన్ సాంబార్ అంటే కంపల్సరీ పెసరపప్పు వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుందండి. ఒట్టి ఒక్క కందిపప్పు వేస్తే మాత్రం అంత రుచి అనిపించదు. నేను కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను, ఎందుకంటే బాగా చిక్కగా అవుద్ది కాబట్టి. మనం మసాలా వేసాం కదా, మనకు బాగా చిక్కగా వస్తుంది. ఇలాగా వాటర్ కలిపేసుకుందాం. ఇప్పుడు దీన్ని సాంబార్ ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా మరిగించుకుందాం. మీరు కింద పోకుండా, అలా పొంగు కిందికి పోకుండా కొద్దిగా దగ్గరుండి మరిగించుకోండి. సాంబార్ కానీ రసం కానీ పొంగిందనుకోండి దాని టేస్ట్ పోయిద్ది. అందుకు కాబట్టి ఎప్పుడు కూడా పొంగకూడదు. చూశారు కదండి, మంచి కంటెన్సీ వచ్చింది సాంబార్ మాత్రం. సాంబార్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా సాంబార్ పెట్టుకుంటే బా ఆ ఫ్లేవర్ ఉంది చూడండి. మనం బెల్లం వేసాం కదండి, ఆ ఇంగువకి ఆ బెల్లానికి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఫ్లేవరు అసలు ఆ ముక్కులు అదిరిపోతున్నాయండి. ఇప్పుడే నాకైతే ఇప్పుడే తినేద్దాం అనిపిస్తుంది. తినడం కాదు, సాంబార్ తాగాలనిపించే అంత టెంప్టింగ్గా ఉంది. చూడండి అసలు ఎంత చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా.
సాంబారు చక్కగా అంటే చక్కగా వస్తుంది. వెరీ సింపుల్ అండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదా, ఇదే ప్రాసెస్ మీరు చేయండి, మీకు కంపల్సరీ నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. ఇదండి మన సాంబార్ రెసిపీ. ఇలా చక్కగా వచ్చిందండి. మనం వేసిన పదార్థాలన్నీ చక్కగా సరిపోయినాయి. మనం పెసరపప్పు వేయటం వల్ల సాంబారుకు మంచి రుచి వచ్చిందండి. చూశారు కదా, ఈ కలర్ కానీ ఈ చిక్కదనం కానీ ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు నేను పెట్టిన ఈ సాంబారు ఒక 10 మంది తినొచ్చండి. ఇందులో మనం ఇంగువ బెల్లం వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే నాకు బాగా కనిపిస్తుంది. మనం సాంబార్ టిఫిన్ సాంబార్కి ఎప్పుడు కూడా చాలా తక్కువ అంటే తక్కువ ఆయిల్తో పోపు పెట్టుకోవాలండి. లేదనుకోండి ఇలా కాకుండా సాంబారు అంత ఆయిల్ జిడ్డు వచ్చేస్తుంది. అందుకు కాబట్టి మీరు వీడియోలో చూశారు కదా, నేను చాలా తక్కువ అంటే తక్కువ ఆయిలే పోపు పెట్టాను. మీరు కూడా అలాగే పెట్టుకోండి. మీరు కనుక ఇలా సాంబార్ చేసుకుంటే 2 ఇడ్లీ తినేవాళ్ళు అర డజన్ తింటారండి. అసలు ఈ ఫ్లేవర్ ఉంది చూడండి, బా కమ్మగా వస్తుందండి ఆ స్మెల్, అసలు కడుపు నిండిపోతుంది. మీరు కూడా ఇలా చేసుకోండి, చక్కగా వస్తుందండి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఈ మనం వేసిన మసాలాలు కానీ, మనం తీసుకున్న ఈ కందిపప్పు పెసరపప్పు కానీ ఇందులో చక్కగా అన్నీ సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
చూసారు కదండి సాంబార్ అయితే ఎంత బాగుందో కదా. మరి మీరు కూడా మేమేదో రెసిపీ చేసాము అని అయితే మాత్రం ఈ రెసిపీ చేయలేదండి. కరెక్ట్గా హోటల్లో ఎలా అయితే చేస్తామో అదే కొలతలతో అదే టిప్స్తో ఈ సాంబార్ రెసిపీ అనేది చేయడం జరిగిందండి. మీరు కూడా మమ్మల్ని నమ్మి ఒక్కసారి ఈ సాంబార్ని మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇప్పటి వరకు మీరైతే ఇంత టేస్టీగా సాంబార్ అయితే తినుండ్రండి. నేను 100కి 200% గ్యారంటీ ఇస్తా, అంత టేస్టీగా ఉంటుందండి ఈ సాంబార్ అయితే మాత్రం. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.